దేవుని నామానికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. నేడు మనం ధ్యానించబోచున్నటువంటి లేఖన భాగము సామెతల గ్రంథము 3వ అధ్యాయము 5-6 వచనములు ధ్యానం చేద్దాం. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మిక ఉంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. ఈ రెండు వచనాల్లో ఉన్నటువంటి కొన్ని అర్థాలను పరిశీలన చేద్దాం. స్వబుద్ధి అనగా స్వంత బుద్ధి లేదా స్వంత ఆలోచన. ఆధారం అంటే నమ్ముకోవటము. చిత్తము అంటే తన చిత్తమే చేయటము. పూర్ణ హృదయము అంటే హృదయపూర్వకముగా, ఇష్టపూర్వకముగా. నమ్మకం అనగా భరోసా లేదా విశ్వాసము. ప్రవర్తన అంటే అలవాట్లు, క్రియలు అనుసరించే మార్గము. ఆయన అంటే ఇక్కడ దేవుడు. అధికారము క్రిందకు అంటే ఆయన ఇష్టానికి, పరిపాలన క్రిందకు. ఒప్పుకోవడం అంటే అప్పచెప్పటం. సరళం అంటే సులువైన మార్గం. పైన వాక్యాలను ధ్యానిస్తుంటే ఆదాము తన కుమారుడు అయినటువంటి కయీను కనిపిస్తున్నారు. ఇక్కడ దేవుని ఆలోచన చేత, దేవుని మాట చేత ఆదాము నడిపింపబడితే, మరి కుమారుడైనటువంటి కయీను ఆయన జీవితంలో చేసినటువంటి ఆ తప్పిదము, ఆయన జీవితంలో ఆయన వెళ్ళినటువంటి పరిస్థితులు మనకి తెలిసినదే. దేవుని యొక్క ప్రత్యక్షతతో కొంతవరకు మరి ఆదామైతే దేవుని యొక్క ప్రత్యక్షతతో నడిపించబడ్డారు కదా. కానీ తన గర్భవాసంలో పుట్టినటువంటి కుమారుని యొక్క మార్పు అనగా మరి తల్లి యొక్క మాటలు, మరి దేవుడు వారిని గెంటి వేసినటువంటి పరిస్థితులు అవి ఎలా తెలిసాయి? అప్పటికే తను పుట్టలేదు కదా, ఆదాము చెప్పే అవకాశం లేదు. కానీ అక్కడ ఆయన ఎక్కడా మాట్లాడినట్లయితే కనిపించట్లేదు, మౌనం అయిపోయారు ఆయన. కానీ హవ్వ పెంపకంలో లోపమా, ఏదో జరిగింది మొత్తానికి. కయీను యొక్క పెంపకంలో కయీను యొక్క మనస్తత్వం అనేది వేరుగా అక్కడ పనిచేసింది. తన మూర్ఖమైన ఆలోచనలతో హత్యా నేరాన్ని అనుభవించాడు. దేవుని ఆలోచనల ప్రకారం నడిస్తే దేవోక్తులతో దేవుని ఆత్మ చేత నడిపింపబడతాము. అదే లోకానుసారమైనటువంటి ఆశలు, పోకడలను అనుసరించి నడుచుకుంటే నరులుగానే ఆలోచన చేస్తాము. ఆత్మ సంబంధులు పైనున్న వాటి గురించి మాట్లాడతారు, ఆత్మానుసారమైనటువంటి మాటలే మాట్లాడతారు. భూ సంబంధులు క్రింద వాటి గురించే మాట్లాడతారు అన్నటువంటి వాక్యం మనము నేర్చుకున్నాం కూడా. ఇంకో ఉదాహరణ కూడా చూద్దాం. మనము పరిశుద్ధ లేఖనముల నుండి తీసుకుంటే అనేకుల జీవితాలు మన ముందు అద్దంలా కనిపిస్తున్నాయి. ఎందుకంటే జీవగ్రంథంలో రాయబడినటువంటి ప్రతి ఒక్కరి యొక్క జీవితములో కూడా అవి జరిగినవి, అవి యథార్థమైనటువంటి ఘటనలు, నేటికి సజీవ సాక్ష్యాలుగా మిగిలి ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి కొన్ని.
అది నమ్మవలసినది, నమ్మదగినది. భూమి ఆకాశము ఉన్నది అన్నటువంటిది ఎంత సత్యమో, మానవుడు పుట్టుకు కారణమైతే ఉంది, మూలమైతే ఉంది. విత్తనం లేకుండా చెట్టు రాదు కదా, చెట్టు లేకుండా విత్తనం రాదు కదా. కాబట్టి మానవుడు ఈ పోలికలతో జీవిస్తున్నాడు, ఈ పోలికలతో కదలాడుతున్నాడు అని అంటే మనల్ని కన్నటువంటి మన తల్లిదండ్రులని మనం అనుకుంటున్నామేమో, కాదు. ఆ తల్లిదండ్రులు కన్నటువంటి తల్లిదండ్రులు అనుకుంటున్నామేమో, కాదు. మూలాధారము ఆది నుండి వచ్చినటువంటి మానవుడు దేవుని యొక్క పోలికలో, దేవుని యొక్క స్వరూపంలో చేయబడినటువంటి ఆదిమ మానవుడైనటువంటి ఆదాములో నుండి వచ్చినటువంటి మానవులే మనమందరం. అయితే నోవహు కాలము తరువాత ఎంతవరకు అయితే ఆయన కుటుంబం నుండి విస్తరింపచేయబడ్డారో, ఆ తరువాత బాబేలు ప్రదేశం నుండి చెల్లాచెదరుగా విడిపోయినటువంటి స్థితి ఈరోజు మనందరి మధ్య కూడా వేరు, నీవు వేరు నేను వేరు అనే తత్వాన్ని కలిగిస్తున్నాయి. అయితే దేవుని యొక్క ఆయన నుండి మనము వచ్చాము అన్నటువంటి విషయాన్ని మరచి ఆయన కనిపించటం లేదు, మనల్ని నడిపించింది ఎవరో, మనల్ని ఆదుకునేవారు ఎవరో, మనకంటూ ఒక పెద్ద ఉన్నారు, మనకంటూ ఒక దేవుడు ఉన్నారని ఈరోజు రకరకాల రూపాల్లో వెతికేస్తున్నాం. అయితే వాక్యంలో నుండి తీసుకున్నట్లయితే ఇంకొక ఉదాహరణ చూద్దాం. దేవుని ఉద్దేశాన్ని, ఇష్టాన్ని గుర్తించినంత వరకు శకునాలు చూసిన బిలాము యొక్క మనస్సు గ్రహింపు వచ్చిన తరువాత ఇజ్రాయేలీలు ఒక క్రమంలో వరుసలు దేరి బస చేయుట చూచి ఆనందించినప్పుడు, ఆనందించటం అన్నమాట. ఈ మధ్య మా ఫాదరు మదరు నా దగ్గర ఉన్నారు కదా, అంటే చిన్న ఉదాహరణ, మా తమ్ముడు ఫ్యామిలీ అంతా వచ్చారు, నేనున్నాను. అంటే నేను ఒక్కదాన్నే ఉన్నాను, మిగతా ఇద్దరు కూడా ఉండుంటే బాగుండు. ఉన్నాం. వారిరువురు కూడా మేము తమ్ముడు నేను కలిసి బయటికి వెళ్ళేటప్పుడు చూసి సంతోషించుతున్నారు. మా అందరిని ఒక దగ్గర చూసి వాళ్ళు మురిసిపోతున్నారు. ఏంటి ఆనందం? నా నుండి వచ్చినటువంటి జనము, నా పిల్లలు ఈ ఎంతలాగా విస్తరించారు, ఎంతలాగా ఎక్కువ కుటుంబంగా కలిసి ఉన్నాము, ఆనందం. అలాంటి ఆనందము ఇజ్రాయేలీల ప్రజల్ని చూసినప్పుడు బిలాముకు కలిగింది. ఎప్పుడు? దేవుని యొక్క ఉద్దేశం ఎరిగినప్పుడు, దేవుని యొక్క ఆలోచన ఎరిగినప్పుడు, దేవుని యొక్క ఇష్టం ఎరిగినప్పుడు, గ్రహించినప్పుడు, తన యొక్క కన్నులు మూయబడి ఆత్మ చెవులు తెరవజేయబడినప్పుడు, ఆత్మ యొక్క కన్నులు తెరవజేయబడినప్పుడు బిలాము యొక్క కన్నులు మూయబడి ఆత్మ చేత ఆత్మవశుడై ప్రజల్ని చూస్తూ ఆనందించాడు, దేవోక్తి పలుకుతున్నాడు.
ఎంత ఆనందంగా ఉంటుందండి తన ప్రజల్ని విస్తరించినప్పుడు. ఆ విస్తారంగా ఉన్నటువంటి ప్రజలు ఒక చోట పంక్తులు తీరి క్రమంలో వారంతా బస చేసినప్పుడు అక్కడ ఆ మాటలు చాలా ఆనందాన్ని కలిగిస్తున్నాయి. ఆయన పలికినటువంటి దేవోక్తి ఎంతో ఉత్సాహాన్ని కలిగిస్తుంది. దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క ఆత్మ చేత పరవశులైనటువంటి వారు, దేవుని యొక్క మాట చేత నింపబడినటువంటి వారు అలాగూ ఎదుటి వ్యక్తి అభివృద్ధిని చూసి ఆనందిస్తాడు, ఎదుటి వ్యక్తి ఆనందాన్ని చూసి ఆనందిస్తాడు. కానీ ఏ రోజైతే ఎదుటి వ్యక్తి ఆనందాన్ని కానీ అభివృద్ధిని చూసి కుళ్ళుకుంటారో ఆ రోజే మన పతనం మొదలైందని, మనలో దేవుని ఆత్మ లేదని, భూ సంబంధమైనటువంటి పరిస్థితులను బట్టి, భూ సంబంధమైనటువంటి మాటలను బట్టి, భూ సంబంధమైన వాటినే వెతుకుతున్నామని, వాటినే అనుసరిస్తున్నామని, వాటినే ప్రేమిస్తున్నామని, వాటితోనే ఏదో చేస్తున్నామని అర్థం చేసుకోవాలి. కాబట్టి దేవుని యొక్క మనస్సు మరి ప్రతి ఒక్కరిని కూడా సమాన దృష్టితో చూస్తుంది, ప్రతి ఒక్కరిని కూడా ప్రేమపూర్వకంగా చూస్తుంది. మరి క్రీస్తు వారు పంచింది అదే కదా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క మాటల చేత జీవితాలను కట్టుకోవాలి. ఆయన చేతికి మన యొక్క అధికారము అంటే మన యొక్క బలము, బలహీనతని అన్నింటినీ కూడా ఆయన చేతి కిందకి అప్పచెప్పేయాలి. ఆయన బలానికి అప్పచెప్పాలి, ఆయన అధికారం కిందకు ఒప్పుకోవాలి. ఒక అధికారి తన క్రిందనున్నటువంటి వారిని నడిపించాలంటే ఎలాగ నడిపించాలో ఆయనకు తెలుసు, ఆయనకు ఒక ప్రణాళిక ఉంటుంది. మరి అలాగ ఆయన కన్నటువంటి పిల్లలను ఏ క్షణం ఏం కావాలో, ఏ క్షణం ఏ విధంగా నడిపించాలో, ఏ క్షణము ఏ మాట చేత తృప్తిపరచాలో, ఏ సందర్భంలో వాళ్ళని ఆదుకోవాలో ఆయనకి తెలుసు, ఆయనకు మాత్రమే తెలుసు. అది మనం గ్రహించాలంటే వాక్యం చేత మన జీవితాలను కట్టుకోవాలి. వాక్యాన్ని ఆధారముగా చేసుకొని మనము మన జీవితాల్ని కట్టుకోవాలి. దేవుణ్ణి మనము డైరెక్ట్గా చూడలేము, చూస్తే చనిపోతాం. కాబట్టే యేసుక్రీస్తు వారు వలె అంటే శరీర రూపమై శరీర రూపము దాల్చి సర్వసాధారణమైనటువంటి మనిషిగా మనిషికి అసాధ్యమైన వాటిని సుసాధ్యము చేయటానికి మానవ మూర్తిగా మన మధ్యలోనికి వచ్చి మన మధ్యలో తిరిగి ఆయన మరలా ఇంకొక జీవం ఉంది అని తిరిగి లేచి నిరూపించి చూపించినటువంటి దేవుని యొక్క కుమారుణ్ణి ఈరోజు నమ్మలేని స్థితిలో మనం ఉన్నాము. యెహోవా ఉన్నాడు, దేవుడు ఉన్నాడు అని నమ్మాలి. ఇవన్నీ మన ముందు సజీవ సాక్ష్యాలే. దేవుని యొక్క మాటలు ఎంతో సత్యమైనవి, ఎంతో జీవాన్ని ఇచ్చేవి. బయట ఉన్నటువంటి పాఠ్యాంశాలు చదివితే వాటిలో ఉన్నటువంటి జ్ఞానాన్ని సంపాదించుకుంటామేమో, కానీ వాక్యంలో ఉన్నటువంటి అంటే పరిశుద్ధ లేఖనంలో ఉన్నటువంటి వాక్యాలను చదివి వాటిని పాటిస్తూ ఉంటే జీవాన్ని సంపాదించుకుంటాం, నిత్య జీవాన్ని సంపాదించుకుంటాం. బైబిల్ వాక్యాన్ని పట్టుకున్నటువంటి వారు లోకంలో ఎంతటి తెలివైనటువంటి వ్యక్తులు ముందైనా సరే అత్యధికమైనటువంటి తెలివైన వ్యక్తులుగా వెలుగొందుతారు.
కాబట్టి వాక్యంలో జీవం ఉంది, వాక్యంలో నిగూఢమైనటువంటి జ్ఞానం ఉంది. దానిని మనము వెలికి తీయాలి. ఎంతో భారము కలిగి మనము దానిని నేర్చుకోవాలి, పాటించాలి, చూపించాలి. ప్రార్థన చేద్దాం. మనం ఎక్కడో తప్పిపోయి ఉన్నాము, ఎక్కడో విడవబడ్డాము, ఎక్కడో మనము మన ఆలోచనల చేత నలిగిపోతున్నాము. వీటన్నింటినీ మనము నేర్చుకోవాలి, వీటన్నింటినీ విడిచిపెట్టాలి. దేవుని బలానికి, దేవుని యొక్క ఇష్టానికి మనల్ని మనము అప్పచెప్పుకోవాలి. ప్రార్థన చేద్దాం.